వ్యతిరేకిస్తూ, ఇలాగ ఇంకా ముందు కూడా విలేజ్ సర్వేలకి అన్యాయం జరగకుండా, సస్పెన్షన్ ఆర్డర్లు రాకుండా మా యొక్క సంఘీభావం తెలిపడం కోసం ఈరోజు మా విలేజ్ సర్వేలు అందరం కూడా ఈరోజు మన ఆర్డీఓ ఆఫీసు కార్యాలయం దగ్గర సమావేశం అవ్వడం జరిగిందండి. దీంట్లో ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్న విషయాలు ఏంటంటే అండి, మనం సర్వేర్లు అయ్యుండి, మేము గ్రామ సర్వేర్లు అయ్యుండి మేము చాలా కష్టపడుతున్నామండి గ్రౌండ్ లెవెల్లో. అంటే ఎలాగంటే మీకు మేము రీసర్వే చేస్తున్నాం, పక్కన ప్రభుత్వ సర్వేలు చేస్తున్నాం, మనం తుఫాన్ సర్వేలు చేసామండి, తర్వాత మనం సైక్లోన్ షెల్టర్స్ కూడా చేసాం, నైట్ డ్యూటీలు చేస్తున్నాం, డే డ్యూటీలు చేస్తున్నారండి అందరూ. సో ఇలాగ మమ్మల్ని మా లైన్ డిపార్ట్మెంట్ అంటే సర్వే డిపార్ట్మెంట్తో పాటు మా యొక్క gsws డిపార్ట్మెంట్లో కూడా మా విధులను వాడుకుంటున్నారండి అందరూ. కానీ మాకు ఒక ప్రత్యేకమైన జాబ్ చార్ట్ అంటూ లేకుండా పోయిందండి. ఎందుకంటే మాకు ఈ డిపార్ట్మెంట్ వారు జాబ్ చార్ట్ అడుగుతున్నారు, మా gsws department వారు కూడా జాబ్ చార్ట్ అడగడం జరుగుతుందండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మా మీద అధిక ఒత్తిడి పడి మా విలేజ్ సర్వేలు మానసికంగా చాలా కృంగిపోతున్నారండి దీని విషయం మీద. సో ఇలాంటివి కూడా పునరావృతం కాకుండా పై అధికారులు మా మీద దయించి ఈ సస్పెన్షన్ ఎత్తివేయాలని మేము కోరుకుంటూ, అలాగే మాకు ఒక డిప్యుటేషన్ వేసినప్పుడు కూడా మాకు చాలా దూరంగా వేస్తున్నారండి అందరూని. ఒక 70 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ అయితే 160 కిలోమీటర్లు అలాగ వస్తుందండి. సో అలా కాకుండా విత్ ఇన్ మండలం కానీ విత్ ఇన్ డివిజన్ అయినా పర్లేదండి, అలాగే వేసినా కానీ మా విలేజ్లు కొంచెం దూరం తగ్గుతాయని మేము కోరుకుంటున్నాం. అలాగే మా టీఏడిఎల్ కూడా బిల్స్ కూడా రావడం లేదండి. సో దాని మీద కూడా మా విలేజ్ సర్వేలు మాకు వచ్చి జీతం నెలకి 36,000 అండి గ్రాస్ వచ్చి, అందులో కటింగ్స్ పోతే 30,000 వస్తుందండి చేతికి. సో ఎంత తక్కువ జీతం తీసుకుంటూ ఇంత భారంగా పని చేయాల్సిన బాధ మాకు వచ్చిన పరిస్థితిని ప్రభుత్వం వారు అర్థం చేసుకుని దీన్ని వారి యొక్క లెవెల్లో వాళ్ళు సాల్వ్ చేస్తామని కోరుకుంటున్నామండి. తర్వాత అలాగే మాకు పరికరాలు ఇవ్వడం లేదండి. సో మా సర్వేలు ఒక్కొక్కరికి ఇప్పుడు అధునాతన టెక్నాలజీ యూజ్ చేసి మేము రోవర్లు, అలాగే మన మ్యాప్స్ ఇవన్నీ వాడుతున్నాం మనం. ఆ మ్యాప్స్ అన్నీ వాడడం వల్ల మనకి సిస్టమ్స్ కావాలండి, దానికి రైతులు నోటీసులు ఇవ్వడానికి ప్రింటర్లు కావాలి, మాకు స్టేషనరీ కావాలండి. ఇవన్నీ కూడా ప్రభుత్వం వారు మాకు ఏమీ కూడా సమకూర్చకుండా మండలానికి ఒక ల్యాప్టాప్ ఇస్తున్నారండి. అది మరి ఇన్ని విలేజ్లు ఇన్ని గ్రామాలు జరిగినప్పుడు ఇప్పుడు ఏ ఊరికి ఆ ఊరు సర్వేలు, ఏ ఊరికి ఆ ఊరు ఎఫ్ లైన్లు సబ్ డివిజన్లు జరుగుతున్నప్పుడు మనకి ఈ ఇచ్చిన పరికరాలు సరిపోవడం లేదండి. సో ప్రభుత్వం వారు కూడా దయించి మా మీద పరికరాలు అన్నీ కూడా సప్లై పెంచి దాని యొక్క మెయింటెనెన్స్ కూడా ప్రభుత్వం వారు భరించి మాకు దానికి తగ్గట్టుగా మాకు విధులు చేయడానికి కావలసిన సౌకర్యాలు అన్నీ కల్పిస్తారని కోరుకుంటూ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.